అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ అని karimnagar ను సుందరంగా తీర్చిదిద్దాలనే తపనతో ముందుకు సాగుతున్నామన్నారు మేయర్ సునీల్ రావు. ఇందుకోసం కోట్లాది రూపాయలను వెచ్చించి అభివృద్ధి చేస్తున్నామని చెప్పారు. నగరంలోని పలు డివిజన్లలో మేయర్ సునీల్ రావు పర్యటించారు. సుమారు కోటిన్నర రూపాయలతో చేపట్టనున్న అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. తొలుత ఒకటవ డివిజన్ తిలక్ నగర్లోని కోటి ముప్పై లక్షల మున్సిపల్ నిధులతో చేపట్టనున్న సీసీ రోడ్ డ్రైనేజీ నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు. అనంతరం పదవ డివిజన్కు చేరుకుని ఇక్కడ పన్నెండు లక్షల రూపాయలతో చేపట్టనున్న సీసీ రోడ్డు నిర్మాణ పనులకు భూమి పూజ నిర్వహించి పనులను ప్రారంభించి పనులను త్వరితగతిన చేపట్టి పూర్తి చేయాలని కూడా అధికారులను, కాంట్రాక్టర్లను ఆదేశించారు. తీగల గుట్టపల్లి తొలుత గ్రామ పంచాయతీగా ఉండేదని, karimnagar కార్పొరేషన్గా ఏర్పడిన తర్వాత నగరపాలక సంస్థలో విలీనమైనదన్నారు మేయర్ సునీల్ రావు. గ్రామ పంచాయతీ స్థాయి నుండి పట్టించుకునేవారు లేక నగరాన్ని ఆనుకుని ఉన్న అభివృద్ధికి ఆమడ దూరంలో నిలిచిందన్నారు. ఇటు నగరపాలక సంస్థలో విలీనమైన తర్వాత కూడా పరిస్థితులు మారలేదన్నారు. మా పాలక వర్గం అధికారంలోకి వచ్చిన తర్వాత తీగలగుట్టపల్లికి పెద్ద ఎత్తున నిధులు కేటాయించి అభివృద్ధి చేస్తూ ఉన్నామన్నారు. తాగునీటి సమస్య పరిష్కరించడం మా ప్రాధాన్య మా ప్రాధాన్యత బాధ్యత అన్న మేయర్ త్రాగునీటి సమస్య పరిష్కారం కోసం కృషి చేస్తున్నామన్నారు. నగర ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా శభాష్ అనిపించుకునేలా ఈ కార్యక్రమాలు చేపడతామన్నారు. టెండర్లు పూర్తయిన పనులను వేసవిలోగా పూర్తి చేస్తామని పునరుద్ఘాటించారు.
వరకు అభివృద్ధి కార్యక్రమాలకు నిధులు కేటాయించడం, కార్పొరేటర్ శ్రీనివాస్ గారు కానీ, ఒకవైపు ఇది నంబర్ వన్ డివిజన్లో, నంబర్ టూ డివిజన్లో లావణ్య గారు కానీ అన్ని రకాల సమస్యలు మా దృష్టికి తీసుకొచ్చినప్పుడు చాలా నిధులు కేటాయింపజేసినాం. మరి అభివృద్ధి కార్యక్రమాలన్నీ కొనసాగుతున్నాయి. అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ. ముఖ్యంగా ఈ విలీన గ్రామాల్లో, శివారు కాలనీలో మా ప్రాథమిక బాధ్యత తాగునీటి సమస్య తీర్చాలని, దానికి అనుగుణంగా నిధులు కేటాయింపు చేసినాం. నేను గంటా పదంగా చెప్పదలుచుకున్న రాబోయే నాలుగైదు మాసాల లోపల, నాలుగు మాసాల తర్వాత ఈ ప్రాంతాల్లో ఎక్కడ కూడా మంచినీటి సమస్య అనేది ఉండదు. మంచినీటి సమస్య తీర్చడానికి ఒక మంచి బృహత్తర కార్యక్రమం తీసుకొని ముందుకు పోతున్నాం కాబట్టి మరి ప్రజలకు మంచినీరు తాగిస్తాం. అదేవిధంగా డ్రైనేజ్ సిస్టమ్ మెరుగుపరుచుకోవడం, దాని తర్వాత సీసీ రోడ్స్ వేసి నిర్మాణం చేస్తాం. ఇప్పటికే స్ట్రీట్ లైట్ సమస్య చాలా వరకు పరిష్కరించినాం. కాబట్టి అభివృద్ధి అనేది నిరంతరంగా కొనసాగిస్తాం. మా పాలకవర్గానికి అవకాశం ఇచ్చిన నాలుగు సంవత్సరాల్లో వేల కోట్ల రూపాయలతో అభివృద్ధి చేసినాం karimnagar నగరంలో. ఆ అభివృద్ధి ప్రజల కళ్ళ ముందు కనబడతా ఉన్నది. తప్పకుండా కూడా విలీన గ్రామాలు కావచ్చు, శివారు ప్రాంతాలు, కొత్తగా ఏర్పడుతున్న కాలనీస్లో కూడా మౌలిక వసతులు మెరుగుపరిచి రాబోయే రోజుల్లో మరి ప్రజలందరితో శభాష్ అనిపించుకునే విధంగా మా కార్యక్రమాలు ఉంటాయని చెప్పి తెలియజేసుకుంటూ.